జాబు రావాలంటే కూటమి రావాలి. గంజాయి కావాలన్నా జాబు కావాలన్నా మీకు?
రగులుతోంది రాష్ట్రమంతా ఓ నియంత కాళ్ల కింద నేరా. యుద్ధమింక తప్పదంటూ ఉద్యమించే చంద్రబాబు నారా. రావణుడిల రెచ్చిపోతే సంహరించే వేటు ఓటు కాదా? రామరాజ్యమొచ్చునింక రాక్షసుల్ని గద్దె దింపరారా. తప్పు తప్పుకి లెక్క తీర్చుతాడురా, మీ ఒక్క ఓటుతో రాత మార్చుతాడురా. ఐదేళ్లుగా చుట్టుకున్న శృంఖలాలు తెంచగా పిలుపునిచ్చే చంద్రబాబు నారా.
అవునా తమ్ముళ్ళు?
రండిరా రండిరా పదండిరా, స్వేచ్ఛ గాలి పీల్చరండిరా. జలగలా పట్టినా నీచుల్ని కూల్చగా మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, కంచెలింక తెంచుకోండిరా. అసురులా కోటలే నీ ఓటుతోని కూల్చరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా. రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా.
ఈ ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి.
అరాచకం భరించగా మదోపికింక లేదురా, దురాక్రమాలు సాగబోవురా. తరాలుగా మృగాలురా మీ వేట కత్తు లేదురా, ఈ రాష్ట్రమంత కాష్టమయ్యరా.
కోసం కారే కన్నీరా, దారి చూపే సాయం కోసం వేచే ఉన్నాగా.
మీ ఎత్తు చిత్తు చేయగా ప్రభుత్వం ఇంకా మార్చగా ప్రభంజనాన్ని చూడరా, ఇక పోరు మొదలురా. మా కూటమంటే వెలుగురా, మీ చీకటింక చాలురా, సూర్యుడల్లె చంద్రబాబు రాగా. రండిరా రండిరా పదండిరా, మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా.
రగులుతోంది రాష్ట్రమంతా ఓ నియంత కాళ్ల కింద నేరా. యుద్ధమింక తప్పదంటూ ఉద్యమించే చంద్రబాబు నారా. తప్పు తప్పుకి లెక్క తీర్చుతాడురా, ఈ ఒక్క ఓటుతో రాత మార్చుతాడురా. ఐదేళ్లుగా చుట్టుకున్న శృంఖలాలు పెంచగా పిలుపునిచ్చే చంద్రబాబు నారా. రండిరా రండిరా పదండిరా, స్వేచ్ఛ గాలి పీల్చరండిరా. జలగలా పట్టినా నీచుల్ని కూల్చగా మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, కంచెలింక తెంచుకోండిరా. అసురులా కోటలే నీ ఓటుతోని కూల్చరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా. రండిరా రండిరా పదండిరా, మన సైకిల్ జెండ పట్టిరారా. రండిరా రండిరా పదండిరా, చంద్రబాబు సైన్యమయ్యిరారా.
నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం ఈరోజు చూస్తున్నా. మే 13 లాంఛనమే, గెలవబోయేది ఎన్డీఏ. అవునా తమ్ముళ్ళు?
నిశిరాతిరి కిరణం అతడేరా, ప్రతి ఆంధ్రుని రాగం అతడేరా, స్వర్ణాంధ్రకు విప్లవ జ్వాలలతడేరా, చంద్రన్నే తానే. కలమే రాయని చరిత్రను కన్నులతో రాశాడు, ఘనమగు చరితే నిండిన గెలుపు బాటలో మెరిసే ఇంద్రుడు మన పోరాటంలో పిడుగుల శబ్దాలై.
కార్మిక కర్షక రైతుల కన్నీళ్లను తుడిచే మన పవనన్న, చేగువేర సిద్ధాంత వారసుడు భగత్ సింగ్ పవనన్న, సైనికుడల్లే సింహంలా గర్జించాడు జనసేన. అడుగెయ్యమంటూ నిన్ను పిలిచే మన పోరాటంలో డప్పుల దండోరై కదలి రండి, తరలి రండి, అడుగేయండి. కదలి రండి, తరలి రండి, అడుగేయండి. నిలువెత్తు దోపిడీ సైకో రాజ్యం ఇప్పుడే తరమాలి. తెలుగుదేశపు జెండా నెత్తి ముందడుగేయాలి. ఎత్తిన పిడికిలి దించని పవనన్నకు తోడవ్వాలి. జయ హో! మోడీజీ పూరించిన శంఖము ఆగదురా జన ప్రవాహము. వందే మాతరం అంటూ చరితను మార్చిన శక్తి మోడీ. దేశం కోసం ప్రజాదండు నడిపావు ధర్మం కోసం. కాషాయపు జెండా నెత్తిన మన పోరాటంలో.
20 ఏళ్ళ తర్వాత మా ఏజ్ వచ్చే లోపల మాకు కష్టంగా తెలుస్తా ఉంది, కానీ దానికి లాభం మాకు తెలియ. ఆయన ఉండాడు కదా, ఏది ఒకటి జరిగినా ఆయన ఉండాడు, మాకేం నొప్పి ఇట్లా తెలిసినాం. దేవుడు సాక్షిగా కాపాడాలి భగవంతుడు. ఆయన మాకి భగవంతుడు. మా అమ్మ నాయనలు ముక్తాం లేదో ఆయనతో మేము ముక్తాం. మా తల్లిదండ్రులు మమత మమ్మల్ని కని 15 ఏళ్ళు 12 ఏళ్ళు వదిలేస్తే సాకిందంతా ఎవరంటే పెద్ద అయిందా. ఏదైనా తప్పు జరిగితే ఆయన కాలు కడుపుని నిలుస్తాం.
ప్రస్తుతం మనం చేయాల్సింది వచ్చి ఫస్ట్ స్టెప్ వచ్చి TDPని గెలిపించడం ఇక్కడ. దాని తర్వాత స్టెప్ బై స్టెప్ ఏమేం చేయాలా, ఎట్లెట్లా చేయాలనేది మీరే చెప్తా ఉన్నారు. 5 years మీరు చూసినారు, ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది మీరే చెప్తాను. 25 years ఎట్లుందని మీరే చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ 5 years చూసిన దానివల్ల ప్రతి ఒక్కరికి అర్థమైంది డిఫరెన్స్ ఏమి, అధికారానికి డిఫరెన్స్ ఏమి, నాయకత్వానికి డిఫరెన్స్ ఏమని అర్థమైంది. సో ప్రజల్లో కూడా చేంజ్ వస్తాం. సో 110% ఈసారి మనము జేజేఎం గారిని గెలిపించిన తర్వాత మీకున్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మనం ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. ముందు ఎట్లుందో దానికంటే ఒక రెండు ఇది ముందు ఆలోచించి ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాం. సో మీరు ఏం don't worry.
సరే.